కరీంనగర్లోని అచీవర్స్ పాఠశాలలో ఉర్రూతలూగించిన వీడ్కోలు సమావేశం మరియు కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ స్థానిక కోతిరాంపూర్లోని అచీవర్స్ యాక్టివ్ పాఠశాలలో నేడు పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు వీడ్కోలు పార్టీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎండి రియాజ్ హాజరయ్యారు. కె వేణుగోపాల్ రెడ్డి, కె ప్రసన్న, శైలజ, ధర్మపురి పాఠశాల డైరెక్టర్ వెంకటేశ్వర్లు, ప్రిన్సిపల్ పల్లవిలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు తమ నృత్యాలతో హోరెత్తించారు మరియు చిన్నారులు ప్రదర్శించిన నాటికలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు మరియు యూకేజీ నుండి ఒకటవ తరగతి వేళ విద్యార్థులకు మెమోటోస్ ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల director C H Venkateswarlu, principal C H Pallavi, doctor M D Riyaz, K Venugopal Reddy, K Prasanna, Shailaja, Dharmapuri పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు మరియు అధిక సంఖ్యలో తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కొండలలో నెలకొన్న కోనేటి.
Can't you hear the songbirds singing? I gotta sing out loud and say that it's a beautiful day. We're running in the sun, a beautiful day that's just begun. A beautiful day to do what I wanna do.
ఎన్ని కష్టాలే వచ్చినా చదువులేని భవిత పెద్ద సున్నా. ఇది అందరికీ తెలిసిన నానుడి. వ్యక్తి జీవితంలో స్కూల్ ఎడ్యుకేషన్ అనేది అన్నిటికన్నా చాలా గొప్పది. మొత్తం వ్యక్తి జీవితాన్ని తీర్చిదిద్దేది కూడా స్కూల్ ఎడ్యుకేషనే. అచీవర్స్ స్కూల్ ఏదైతుందో వెంకన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ స్కూల్ కరీంనగర్ నగరంలో విద్యార్థుల్లో ఉండే సహజ సామర్థ్యాలను గుర్తించి విద్యార్థులకు అవసరమైన జ్ఞానాన్ని, విద్యార్థులకు అవసరమైన నైపుణ్యాల్ని, విద్యార్థులకు అవసరమైన అవగాహన కలిగించే రీతిలో one side traditional Indian art కల్చర్ని కాపాడుకుంటూ మరొక వైపు మోడర్న్గా అంటే ఆధునిక పద్ధతుల్లో ఏదైతే పాఠశాల విద్యలో మార్పులు వస్తున్నాయో వాటిని రంగరించి ఒక నూతన కోణంలో ఈరోజు స్కూల్ విద్యని ఇక్కడ అందజేసే ప్రయత్నం చేస్తుంది. దాదాపుగా ఒక వెయ్యికి పైగా విద్యార్థులు కలిగిన సంస్థ ఏ ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు విద్యా ప్రమాణాలు, అట్లాగే ఎన్సిఎఫ్ రెండు వేల ఇరవై మూడు విద్యా ప్రమాణాలతోటి విద్యార్థులకు అవసరమైన విద్యను అందించే క్రమంలోనే ఈరోజు కరీంనగర్లో విద్యాసేవ చేస్తూ ఉన్నది. వాళ్ళ వార్షికోత్సవం జరుగుతున్న నేపథ్యంలో, అలాగే టెన్త్ క్లాస్ విద్యార్థులకు వీడ్కోలు ఇస్తున్న సందర్భంలో వారికి ఒక మంచి సందేశాన్ని ఇచ్చి భవిష్యత్తులోకి నడిపిస్తున్న సందర్భంలో ఏర్పాటు చేసే ఈ సమావేశానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం మేము నిజంగా చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాం. అచీవర్ విద్యార్థులు భవిష్యత్తులో నిజంగా తమ జీవిత లక్ష్యాలను అచీవ్ చేసి దేశానికి, రాష్ట్రానికి, అలాగే కరీంనగర్ జిల్లాకి, కరీంనగర్ నగరానికి గొప్ప పేరు తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాం. Educationist.
Academy, and we are really happy to see the Achievements of children and the journey of Achievers School. And on the way, Mister Venugopal was telling us about the journey with uh, Mister Venkateshwar sir. And today it happens to be a big day, and we are very happy to be here. Thank you.
Good night madam. Madam,
అంతే, అంతే,
thank you.